ఏమైంది, తెగిందా? చైన్ మొత్తం తెగిపోయింది. బైక్స్ అయితే గుర్రాలు లేక దునికిస్తున్నారు. లేప్పుడు లేదేం లేదు. యాక్చువల్గా ఇది లేకుండే ఆ డోర్ తీయాలి. హలో my kb riders, ఎట్లున్నారు? అయితే మస్తు ఉన్నాం. అండ్ లాస్ట్ టైం తీసిన వీడియో బ్లూ వాటర్ది ట్రెండింగ్ నడుస్తున్నది యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో. అయితే అది జస్ట్ ఆ లొకేషన్కి వెళ్ళొచ్చిన నెక్స్ట్ డే నుంచే మా Karimnagar bikers club Rishi bhai and Rajanna వాళ్ళు అయితే పోదాం కేబీ బ్రో, పోదాం కేబీ బ్రో అంటున్నారు. అన్న వాళ్ళు అనడం నేను తీసుకెళ్ళకపోవడమా, అస్సలు ఉండదు లేట్. సో పోదామని ప్లాన్ చేసినాం. జస్ట్ అటు వెళ్ళి వచ్చి టూ డేస్కే మళ్ళా బ్లూ వాటర్ లొకేషన్కి వెళ్తున్నాం. అండ్ ఇవాళ అయితే ఫీలింగ్ క్రేజీ, ఎందుకంటే అన్న వాళ్ళు అటు నుంచి కరీంనగర్ నుంచి వచ్చిర్రు బ్లూ వాటర్కి, మళ్ళా బైకర్స్ క్లబ్ తోటి పోతున్నా. ఫీలింగ్ అయితే ఎగ్జైటింగ్ అండి, మస్తు హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే మొన్న జస్ట్ ఎట్లా ఏదో క్యాజువల్గా అని అట్లా వెళ్ళినా, క్యాజువల్ వెళ్ళిన రోజే అట్లా ఉండే. ఇవాళ అయితే అనుకోని ప్లానింగ్లా విత్ రైడింగ్ గేర్, పెద్ద squad K N R bikers club squad తోటి పోతున్నా కాబట్టి ఎక్స్ప్లోర్ చేయడానికి ఫీలింగ్ అయితే ఇంకా హ్యాపీ అండ్ క్రేజీ ఉన్నది. అన్న వాళ్ళు నాకంటే ముందే వచ్చి వెయిట్ చేస్తున్నారట ఐబీలో. అందుకోసమే రోడ్లు అయితే మన ఇట్లా ఉంటాయి, కానీ అయినా కూడా ఇక మన డ్యూక్ని జర రప్ప రప్ప కొడుతున్నాయి, ఎందుకంటే అన్న వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఓకే, మళ్ళీ అన్న వాళ్ళ దగ్గర కలిసినప్పుడు కవర్ చేద్దాం. వీడియో అయితే ఇవాళ క్రేజీ ఉంటుంది. నా కోసం వచ్చి అప్పటి నుంచి వెయిటింగ్ అన్న వాళ్ళు. క్రేజీ బ్రో బ్రో గిట్లా చేస్తావా అన్నగారు? ఏమనుకోవద్దు, ఇగో అన్న మిస్కమ్యూనికేషన్.
హలో హలో, ఏం కాదు.
ఏ లే
అవునంట, ఏం ఏమీ కాదు, ఏమి కాదు, ఏమి కాదు.
ఒక్క రామగుండం మంచిర్యాల ఏది చెప్పినా కూడా thank you, thank you for waiting Kiran.
వచ్చిండ్రు. Yashwant bro, Rishi bro, Hunter Sai.
Okay, ఇంకా అక్కడ వెళ్ళినాక ఫుల్ మాట్లాడుకుందాం. ఓకే బ్రో, స్టార్ట్ అవుదాం మరి.
ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి ఈజీగా ఒక ట్వంటీ సెవెన్ థర్టీకి ఏమొస్తుంది. ఏ రోడ్ మంచిగా ఉంటుంది, సేమ్ రోడ్, ఇంతకంటే పెద్ద రోడ్ వస్తుంది.
నువ్వే లీడ్ తీసేసుకో.
ఏ రిషిబాయ్ ఆల్వేస్ బిజీ, మొత్తం ట్రాన్సాక్షన్ లక్షలల్లా.
హాయ్.
కేబీ కేబీ నీ సబ్స్క్రైబర్.
ఓకే, ఏయ్ బ్రో
బ్రో ఫాలోవర్ బ్రో.
ఫాలోవర్నా? Thank you bro.
నీతో స్టార్ట్ చేసేది నేనే.
నువ్వేనా? సరే సరే, ఇగో వస్తుంది ఈ వీడియోలో, నేను వస్తావు, నేను వేస్తా. Hi bro, hi hi hi. ఈయన మెసేజ్ వేసేటోడు ఈ మధ్యలో వేస్తలేడు. నువ్వేనా bro? Okay okay my K B riders, మొత్తం మీద అయితే ఫీలింగ్ క్రేజీ అన్న వాళ్ళు స్క్వాడ్, ఆ లుక్ ఆ రైడ్ ఆ వైబే వేరు ఉంటుంది. ట్రింక్ లైన్ నుంచి అయితే స్టార్ట్ అయినాం రైడ్. ఇక్కడ నుంచి ఒక ట్వంటీ సెవెన్ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఆ లొకేషన్. మొన్న ఒక రూట్ చూపెట్టిన తిరియన్ నుంచి, ఈరోజు ఒక రూట్లో మీకు బ్లూ బ్లూ కలర్ వాటర్ లొకేషన్కి రూట్ చూపిస్తా. మనం సింగిల్గా సోలోగా ఎన్ని రైడ్లు వేసుకున్నా ఆ ఫీల్ వేరు, మనం స్క్వాడ్లా గ్రూప్గా విత్ గేర్ తోటి చేసిన రైడ్ వేరే ఉంటుంది ఆ ఫీలింగ్. అది రైడ్ చేస్తేనే ఆ అట్లా గ్యాంగ్ అట్లా గ్రూప్ అట్లా స్క్వాడ్లు వెళ్తేనే తెలుస్తుంది. సో అలాంటి ఒక రైడ్ చాలు గుర్తుండిపోతుంది. అందుకే అనిపిస్తుంది మంత్లీ ఇట్లాంటి స్క్వాడ్ గ్రూప్ కలిపి ఒక రైడ్ చేసినా చాలు అని. రైడ్స్ అట్లా మంత్లీ ఇలాంటిది ఒక్కటన్నా చేయడానికి ట్రై చేస్తాం అని జర రప రప వచ్చినాం. అయితే నేనే లీడ్ తీసుకున్నా, నేను రిషి బ్రో రప్ప రప్ప కొట్టి వెనకాల మా ఒక బైకర్ అన్నది చైన్ ప్యాకెట్ తెగిందట ఎన్ఎస్ది. సో మళ్ళీ రిటర్న్ రివర్స్ వెళ్తున్నాం. ఇవన్నీ కామన్గా జరుగుతూనే ఉంటాయి. మీకు చెప్పలే కదా, రమాకాంత్ బ్రో కూడా వస్తుండే రైడ్కి. అండ్ మార్నింగ్ నుంచి వెయిట్ చేసి చేసి ముందాడు వెళ్ళి ఉంటా అన్నాడు, వెళ్ళిపోయిండు. ఆల్రెడీ రమాకాంత్ బ్రో అటు ఓపెన్ క్యాష్లోనే వెయిట్ చేస్తున్నాడు. కాల్ చేసినా కలుస్తలేదు అంటే. ఏమైంది, తెగిందా పడ్డదా? చైన్ మొత్తం తెగిపోయింది, అందుకోసమే టో ఇచ్చి బైక్ ముందర హోమ్స్ ఉన్నాయి, ఆ హోమ్స్ దగ్గర పెట్టేసి వెళ్తాం. Powerful people powerful bike tow ఇస్తేనే అది పర్ఫెక్ట్ అన్నట్టుంది. ఇక్కడ పెట్టేసినాం. అండ్ బైకర్స్ని అందరినీ కవర్ చేద్దాం, మనం వ్లాగ్లో కూడా కనబడాలి కదా రైడింగ్ వైబ్స్ అని అందరినీ ముందుకెళ్ళమన్నా, నేను వెనకాలైనా, ఎందుకంటే ఒకటే రోడ్ కాబట్టి నో ప్రాబ్లం, అందరు వెళ్తారు. ఆ రోడ్ ఏమన్నా కన్ఫ్యూజింగ్ వస్తుంది అంటే అప్పుడు నేను లీడ్ తీసుకుంటా. అండ్ మా Ramakant bro, Shravan bro and ఇంకో జీటీ అతనట ముగ్గురు, వాళ్ళు కూడా ఉండుంటే స్క్వాడ్ ఇంకొంచెం పెద్దగా కనబడేది, కానీ వాళ్ళు ఆల్రెడీ ముందుకు వెళ్ళిర్రు. ఎందుకంటే మార్నింగ్ టైం చెప్పిన చాలా లేట్ అవుతుంది, మేము ముందుకు వెళ్ళి ఫోటోషూట్ చేసుకుంటాము అని వెళ్ళిపోయారు. సో మనం మళ్ళీ లీడ్ తీసుకుందాం, ఎందుకంటే చాలు చూపెట్టింది. అన్న అయితే క్రేజీ, అప్పటి నుంచి నైంటీ పర్సెంట్ నిలబడే నడుపుతున్నాడు.
బైక్స్ అయితే గుర్రాలు లేక దునికిస్తున్నారు, స్పీడ్ బ్రేకర్లల్లా దునికిస్తున్నారు, నిలబడి నడుపుతున్నారు.
जलवा है हमारा।
చెప్పిన కదా అన్న అయితే నైంటీ పర్సెంట్ నిలబడే పోతున్నాడు. ఎంత ఆఫ్ రోడ్ వస్తే అంత స్పీడ్ కొడుతున్నాడు. రోడ్లు మంచిగా లేని ధర మేము మెల్లగా అవుతున్నాం, అన్న స్పీడ్ అవుతుండు. లొకేషన్ రోజు క్రేజీ అవుతున్నారు. నేను ఫీలింగ్ వెరీ హ్యాపీ, ఎందుకంటే వాళ్ళకి లొకేషన్ మజా రావాలి, వాళ్ళు సాటిస్ఫాక్షన్ కావాలి. ఇంత దూరం ట్రావెల్ చేసినాం కానీ వర్త్ లొకేషన్ చూసినాం అనుకోవాలి, వర్త్ రైడ్ అనుకోవాలి. రూట్ లెఫ్ట్ సైడ్ మళ్ళీ రిషి బాయ్ కన్ఫ్యూజ్ అయ్యిండా, లెఫ్ట్ లెఫ్ట్. అందుకే ఇక మళ్ళీ మనం లీడ్ తీసుకోవాలి. బాయ్ ఎట్లుంది లొకేషన్? ఇప్పుడే సర్కిల్కి లెఫ్ట్ సైడ్ తీసుకున్నాం. ఎక్కడి నుంచి ఒకటే రోడ్డు, ఎక్కడి నుంచి అంతే జస్ట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది లొకేషన్. ఇక తప్పదు లీడ్ తీసుకోవాలి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు మళ్ళీ ముందర. ఇప్పుడే తిరగనికి వెళ్ళే సర్కిల్ దాటి ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ అంటే మన లొకేషన్కి రీచ్ అవుతాం. అట్లా రెస్పాన్సిబిలిటీ లేని రైడర్స్ బైకర్స్ ఉంటారు రోడ్ల మీద. ఇట్లానే హెల్మెట్ ఏమో హ్యాండిల్కి తలిగేసిండు మిర్రర్కి, స్పీడ్గా రైడ్ చేస్తున్నాడు, అట్లా ఉంటారు. కానీ అట్లా ఉండవద్దు.
ఇక్కడ భీమన్న గుడికి దారి అని చూడండి, ఈ బ్రిడ్జ్ పైన మనం రైట్ సైడ్ తీసుకోవాలి చెప్తున్నారు.
ఇక్కడ మాత్రం కన్ఫ్యూజ్ కావద్దు, లెఫ్ట్ సైడ్ పోవద్దు, భీమన్న గుడికి దారి అని ఉంటుంది, మనం స్ట్రైట్ పోవాలి.
ఇక్కడ నుండి
ఇగో మా రమాకాంత్ బ్రో వాళ్ళు ఇక్కడ వచ్చి పండగ చేసుకుంటున్నారు.
ఇగో ఇట్లనే ఉంటది. ఇగో చూడు,
ఇగో ఇట్లానే ఉంటుంది బ్రో. ఏ తినుడే బ్రో, తినుడే, కానీ అదేదో అటే ఆగి తింటే అయిపోవు. ఓకే మరి అక్కడ ఉంటాం బ్రో,
అట్లా పడే.
మేము ఇట్లా పడిపోతాం. సరే బ్రో.
ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ ఒక ఇలా
అర్ర లేప్పుడు లేదు, ఏం లేదు. యాక్చువల్గా ఇది లేకుండే,
లేప
యాక్చువల్గా ఇది లేకుండే, యాక్చువల్గా ఇది లేకుండే అవుతుంది ఇక టైట్ అవుతుంది, రానియరు, ఇది లేకుండే.
ఏదో మెల్లమెల్లగా రిస్ట్రిక్టెడ్ అవుతుంది.
రోజులైతే ఇంకో ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే కథము మన బ్లూ వాటర్ లొకేషన్ వస్తుంది. చూడండి, ఎవరో ఆల్రెడీ లొకేషన్ వచ్చిండ్రు.
అమ్మా ఇగో డోర్,
కొత్తలో కానీ
ఆ డోర్ తీయాలి, తీపు.
చూడండి ఫ్రెండ్స్, ఏదో బాగా అన్నట్టు బిల్డప్.
ఇవన్నీ లేకుండే ఖాళీ రెండు రోజులల్లా చేంజ్ అయినాయి ఎన్నిగానో మార్పులు.
చూడండి ఫ్రెండ్స్,
ఫైనల్లీ లొకేషన్కి అయితే రీచ్ అయినాం. నాకు సెకండ్ టైం అయినా కూడా ఫీలింగ్ అయితే కొత్తగానే క్రేజీగా ఉన్నది.
క్రేజీ కాదు క్రేజీ. చూడండి అసలు
అన్న విజిట్ సాటిస్ఫైడా? Finally reached, feeling very happy. Rishi bhai at ఎట్లుంది?
Came into another world.
Came into another world, సాటిస్ఫైడా? Worth Worth అంతేనా?
Fully worth Varma, worth.
ఓకే.
మీరు సాటిస్ఫై కావాలి, ఎందుకంటే అంత దూరం నుండి వచ్చి తర్వాత అరేయడం మేము బుగ్గగాల
Full satisfied, full satisfied. ఏ లే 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 లే, ఫుల్లీ సాటిస్ఫైడ్,
అదే అంత దూరంలోకి వెళ్ళి తెచ్చి నీళ్లు బ్లూ లేవు ఏం లేవు అంటే మళ్ళీ చూడిగా
ఫుల్లీ సాటిస్ఫైడ్.
తెలంగాణ ప్యాంగంగ్ లేక అన్న నామకరణం చేద్దామా?
లేకుండా
తమ్ముడు ఈయన, పిన్ని కొడుకు. నాతో వచ్చే వాళ్ళు ఎవరా?
మేము
మేము మేము అయితే ఈ గేటు అది లేకుండే చెక్ పోస్ట్ మొన్న
Post
మొన్ననా
వీడియోలో చూడవు నువ్వు, లేదు పెట్టిండ్రు రెండు రోజులల్లా.
తయారు చేస్తారు ఇక.
Finally reached my K B riders లొకేషన్కి అయితే వచ్చినాం. అండ్ ఈ బ్లూ వాటర్ లొకేషన్కి అయితే సెకండ్ టైం వచ్చిన, కానీ సెకండ్ టైం కూడా అంతే ఎగ్జైట్మెంట్, అదే ఫీల్, అంతే మజా వస్తున్నా చూస్తే. నిజంగా ఇంత బ్లూ కలర్ వాటర్ అయితే ప్యాంగాంగ్ లేక్ నేను పోలేదు, కానీ అక్కడ కూడా ఇంత బ్లూ ఉంటాయి ఉండయో, అంత క్రేజీగా బ్లూ కలర్లో ఉన్నాయి. అండ్ మొన్నటి కంటే ఇవాళ ఇంకొంచెం ఎక్కువ హ్యాపీ, ఎందుకు అంటే మా KNR bikers brothers వచ్చిర్రు. సో వాళ్ళతోటి ఫుల్ గేర్లో వచ్చిన కాబట్టి ఇది మాకు యూనిఫామ్ లెక్క, ఇది వేసుకుంటే తెలియని కాన్ఫిడెన్స్ అండ్ ఆ ఫీలింగ్ మజా వేరే ఉంటుంది. సో ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ. అండ్ ఓకే, సినిమాటిక్గా వీడియోస్ అండ్ ఫొటోస్ తీస్తాం. వినోద్ బ్రో ఎట్లుంది లొకేషన్?
ఏ వేరే నెక్స్ట్ లెవెల్. ఫారెన్లో ఇట్లా చూసినా రియల్గా ఇట్లా చూడలే బ్రో. ఇంకా టీవీలో చూసిన
నువ్వు ఓపెన్ క్యాష్లో మస్తు నీళ్ళు ఆగి ఉన్నాయి అన్నావు, ఎక్కడ నీళ్ళు ఉన్నాయా బ్రో?
లేవు లేవు, నేను ఇక్కడనే వర్క్ చేస్తే కానీ నాకే తెలియదు.
అదే మరి నువ్వు ఇక్కడ వర్క్ చేస్తావు నీకే తెలియదు కదా, నేను కూడా ఎడిటింగ్ అనుకున్నా.
కానీ వినోద్ Bro అసలు పాంగ్లాంగ్ లేకు అట్లా అది వీడియోలు చూసుడు తప్ప డైరెక్ట్ అసలు ఇట్లా వాటర్ ఉంటుంది అంటే నేను కూడా అసలు నమ్మలే.
Vijay bro how is it?
అసలు వాటర్ అయితే ఎక్సలెంట్ అసలు.
అది నాకు తెలిసి ఇట్లనే ఎప్పటికి ఉంటే ఫ్యూచర్లో ఒక మంచి టూరిస్ట్ స్పాట్ అవుతుంది. మంచి లొకేషన్ అయితే ఎక్సలెంట్, సూపర్, చాలా బాగుంది.
బ్లూ వాటర్ లొకేషన్ నుంచి రిటర్న్ అయినాం. ఇక్కడ సింగరేణి వ్యూ పాయింట్ దగ్గర ఆగుదామన్నారు.
Thank you.
Chicken వండిన దేవుడా, బాగుంది, చాలా బాగుంది. Thank you అన్న.
ఓకే అన్న, thank you thank you thank you.
Thank you once again.
Thank you.
నాకు
వద్దు తప్పకుండా thank you అన్న.
జాగ్రత్త అన్న, పోయినాకనైతే ఫోన్ చేయను, గ్రూప్లో మెసేజ్ పెట్టు.
ఓకేనా?
ఫోన్ చేయక ఇంటికైనా గ్రూప్లో మెసేజ్ పెట్టు.
ఏ తప్పకుండా పెడతా, గ్రూప్లోనే పెడతా, గ్రూప్లో.
గ్రూప్లో.
రైట్, జాగ్రత్త
Okay okay bro, thank you. కలుద్దాం మళ్ళీ కరీంనగర్లో. అయినా నెక్స్ట్ రైడ్ ఏమున్నా మళ్ళీ చెప్పుర్రి.
తప్పకుండా
మా ఏరియా అయితే నేను చూసుకుంటా, మీ ఏరియా అయితే మీరు చూసుకోండి.
కలుద్దాం.
ఓకే బాయ్, కలుద్దాం. ఓకే తప్పకుండా తప్పకుండా.
పోయినాక మెసేజ్ పెట్టు.
ఏ లేదు,
ఓకే అన్న,
హ్యాపీ జర్నీ.
ఓకే అన్న, ఓకే అన్న తప్పకుండా.
గ్రూప్లో మెసేజ్ పెట్టండి.
Okay bye bro. Karimnagar మేము వస్తూనే ఉంటాం, నెలకు ఒకసారి అన్న వస్తూనే ఉంటాం.
సాయిరామ విజయ్ కిరణ్.
అన్న పేరుకు తగ్గట్టు డ్రైవింగ్ లేదు, ఘోరంగా ఉన్నది. సాయిరామ్ దేవుని పేరు, డ్రైవింగ్ ఏమో డేంజర్ ఉన్నది.
సాయిరామ్ సాయిరామ్.
Sairam. Okay bye. Okay, ride అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మేమైతే హోమ్కి రిటర్న్ అయినాం ఐబీ నుంచి. అండ్ రైడ్ అయితే సూపర్ వాసమ్. కొన్ని సర్ప్రైజ్లు, కొన్ని స్టంట్లు, కొన్ని గొడవలు, రకరకాలైన గొడవల్ని మాత్రం రికార్డ్ చేయలేదు ఇందులో. అంటే చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవి లైట్. కానీ ఆ లొకేషన్ని అన్న వాళ్ళతోటి కలిసి ఎక్స్ప్లోర్ చేయడం సెకండ్ టైం ఫీలింగ్ అయితే ఆసమ్ అసలు, నో వర్డ్స్. ఆ గ్రూప్ రైడ్, ఆ స్క్వాడ్ అట్లా ఫుల్ గేర్లో రైడ్ చేస్తే ఆ ఫీలింగే వేరే ఉంటుంది. So feeling awesome, unforgettable. And
भाई मज़ा आया।
సో ఇంకా కూడా మరిన్ని రైడ్స్ అన్న వాళ్ళతోటి ఫ్యూచర్ డేస్లో చేస్తాం. అండ్ నెక్స్ట్ లెవెల్ కంటెంట్ మీకోసం చేస్తూనే ఉంటాం. సో వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. విజయ్ రైడర్ విజయ్ బ్రో ఛానల్లో కూడా ఫుల్ బ్లాగ్ వస్తుంది. Instagram K B riders and Vijay రైడర్ని కూడా ఫాలో చేయండి. అండ్ రమాకాంత్ బ్రో మా బెస్ట్ ఫ్రెండ్కి నేను నిన్నటి నుంచి ప్రిపేర్ చేసిన, కానీ వాళ్ళు ఎర్లీగా వస్తారు అనుకొని వాళ్ళు ముందు వెళ్ళిపోయి మేము లేట్ అయిపోయి, అందులో బైక్ రిపేర్ అయిపోయి కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ముందు వెనక అయినాం. అదొకటే నేను మస్తు మిస్ అయినా. అంటే ఈ రైడ్ మొత్తంలో నాకు ఏదన్నా,
ఒకటి మిస్ అయినట్టుంది.
ఎందుకంటే నిన్నటి నుంచి బ్రోని నేను ప్రిపేర్ చేసిన, అంత ప్రిపేర్ చేసి కలిసి రైడ్ చేయలేకపోయినాం, కలిసి ఎక్స్ప్లోర్ చేయలేకపోయినాం. అదొకటే ఇది అనిపించింది. రమాకాంత్ బ్రో ఒకవేళ ఫీల్ అయి ఉంటే ఏమనుకోకో, సారీ, నేనైతే కావాలని ఏం చేయలే.
కళ్ళు కాయలు
అన్న వాళ్ళు రావడం లేట్ అండ్ బైక్ చైన్ దిగడం వల్ల లేట్ అయింది, మీరు వెళ్ళిపోయారు, సిగ్నల్ కూడా లేకుండే నేను మస్తు ఫోన్ చేసిన, అంతకు మించి ఏం లేదు. So I hope you understand my situation. Okay bro, మళ్ళీ ఇంకా మస్తు టైం ఉంది, మస్తు ఫ్యూచర్లో ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా మనం కలిసి రైడ్ చేద్దాం. అండ్ మీరు కూడా ఏదైనా రైడ్ ప్లాన్ చేస్తే నాకు చెప్పండి Ramakant. And special thanks to K N R bikers అందరికీ, మా రైడ్కి వచ్చి హెల్ప్ చేసిన అజయ్ బ్రోకి, వినోద్ బ్రోకి కూడా స్పెషల్ thanks. Okay riders, మళ్ళీ ఒక నెక్స్ట్ లెవెల్ కంటెంట్ యూట్యూబ్లో, నెక్స్ట్ లెవెల్ రీల్స్ ఇన్స్టాగ్రామ్లో వస్తూనే ఉంటాయి. So do subscribe, do follow.